అక్షర న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఎవడాడు నీకు చెప్పింది ఎవడు? ఆయన ఏం చేస్తున్నాడ? గంధం ఆడ ఎవడున్నాడు? ఎంత కావాలంటే అడుగు. ఆడదాకా ఆడదాకా ఉల్టా తీయాలి అంతే. ఉల్టా తీసి దొరికితే మంచిది మంచిది. అమ్లాగా నువ్వు ఇటు నువ్వేం చేస్తావు? అలా కూర్చుంటే కనబడుతుంది. మనమే చుట్టూ కూర్చుంటుంది. దేవస్థానం నల్లగొండ గ్రామం, కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనం స్వామివారి యొక్క హుండీ విప్పడం జరిగింది. ఈ హుండీ విప్పక వచ్చిన ఆదాయం తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల ఎనభై ఐదు ఎనభై ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు హుండీ ద్వారా వచ్చింది. టికెట్ల ద్వారా మూడు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల తొంభై రూపాయలు, వేలంల ద్వారా మూడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు వేలం ద్వారా వచ్చింది. మొత్తం జాతర ఆదాయం పదిహేడు లక్షల పద్నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు జాతర ఆదాయం వచ్చింది. ఈ యొక్క జాతర హుండీ పెంపకంలో మా ఇన్స్పెక్టర్ గారు, జగిత్యాల డివిజన్ గారు, మరి మా ఆలయ సిబ్బంది, అన్నమయ్య సేవా సమితి కరీంనగర్ వారి ఆధ్వర్యంలో మేము హుండీ పెంపకం జరిగింది. ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో స్వామివారి జాతరలో పాల్గొన్న వారికి స్వామివారి కృప ఎల్లవేళ ఉండాలని, మాకు సహకరించిన మిత్రులకు, మీడియా మిత్రులకు, పాత్రి పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా మరియు పత్రికా వాళ్ళకందరికీ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఈ ఈ యొక్క ఉత్సవాలు జరుపుకోవడం ఆనందకరంగా ఉంది. మరియు ఇట్టి ఉత్సవానికి, జాతరకు సహకరించిన అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా మా స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
గోల్డ్ వెండి చెప్పిన బంగారం.
ఇందులో హుండీ ద్వారా ముప్పై ఒక్క గ్రాము తొమ్మిది వందల మిల్లీగ్రాముల బంగారం, ఏడు కిలోల నూట ముప్పై ఆరు గ్రాముల వెండి కూడా సమకూరింది.